హాయ్ అండి, నమస్తే. నేను మీ Satya. Welcome back to my channel Rajsatya P four D. Please like, share, subscribe my channel అండి. ఈవేళ మన వీడియో ఏంటంటే, మనం వంటగదిలో వాడుకునే నిత్యావసర పదార్థం అండి. అదే అండి, ఈ పాటికే అందరికీ అర్థమైపోయి ఉండాలి, వంట నూనె అండి. మా ఇంట్లో కర్రీస్కి సరిపడా ఆయిల్ అయితే నేనే రెడీ చేసుకుంటానండి. ఒక్క పల్లీలే కాదండి, ఇందులో పదిహేను రకాల సీడ్స్ ఆయిల్ తీసుకోవచ్చండి. బట్ నేనైతే పల్లీలు, నువ్వులే ఎక్కువ వాడతామండి. ఇక్కడ నేను ఏడు కేజీల పల్లీలు అయితే తీసుకున్నానండి. ఈ ఏడు కేజీల పల్లీలకి మడ్డిపోను రెండున్నర కేజీల ఆయిల్ అయితే వచ్చిందండి. అదే మార్కెట్లో వన్ కేజీ పల్లీల కాస్ట్ వచ్చి వన్ ఫార్టీ అండి. అదే వన్ లీటర్ పల్లి ఆయిల్ ప్యాకెట్ ఏమో one sixty five or one eighty అనుకుంటా. ఇక్కడ వన్ కేజీ పల్లీల కాస్ట్కి మార్కెట్లో వన్ లీటర్ ఆయిలే వస్తుందండి. బహుశా వాళ్ళు మనకు ఊరుకుని ఇస్తున్నారేమో. ఎంత దారుణం కదండి, అంత మార్కెటింగ్ జరుగుతుంది బయట. అసలు వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాలండి. లాస్ట్ వీక్ ఫ్రైడే నేను తీసానండి. బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు టైం సెట్ అవ్వలేదు నాకు. కరెక్ట్గా రోజు మధ్యాహ్నం మూడు గంటలకైతే స్టార్ట్ చేశానండి. మిషన్ ఆన్ అయ్యేటప్పటికి మూడున్నర అయితే అయింది. మా పెద్దబాబు స్కూల్ ఇడిచిపెట్టే టైం అండి అది. వచ్చేసాడు త్రీ థర్టీకి. వాడే మిషన్లో పల్లీలు అయితే పోసాడండి. కనిపించే ఉంటాడు మీకు వీడియోలో. మధ్యాహ్నం మూడున్నరకు మొదలు పెడితే సాయంత్రం ఐదున్నర అయిందండి పల్లీలన్నీ అయ్యేటప్పటికి. ఇది పొట్టండి. దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇదేం వేస్ట్ అవ్వదు. ఒకటి అప్పటికప్పుడు ఆయిల్ తీసిన వెంటనే చట్నీస్కి వాడుకోవచ్చండి. లేదంటే బెల్లం వేసి కూడా ఉండల కింద చుట్టుకోవచ్చు. లేదంటే మొక్కలకి ఎరువు కింద కూడా ఉపయోగపడుతుంది. కోళ్ళకి కూడా దానా కింద వేయొచ్చు. నేనైతే ఊరికి పంపిస్తాను. మా నాన్నగారికి ఎద్దులు ఉన్నాయండి, వాటికి దానాలో వేసి పెడతారండి. ఇది ఆయిల్ పట్టిన టూ డేస్ తర్వాత ఆయిల్ ఇలా వచ్చిందండి నీట్గా. దీని వెయిట్ వచ్చి రెండున్నర కేజీలు వచ్చిందండి. నేను పల్లి నూనె వాడుతున్నాను అని గొప్పకి నేను ఈ వీడియో పెట్టలేదండి. మా ఇంట్లో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల మేము ఆయిల్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. అవును, ఇది మళ్ళీ ప్రమోషన్ వీడియో అనుకుంటారేమో, మనకంత సీన్ లేదండి. మనం ఛానల్ స్టార్ట్ చేసి వన్ మంత్ అవుతుందండి. ఏమో మీ అందరి దయ వల్ల అయితే అయ్యి ఉండొచ్చు. ఆ స్టేజ్కి రావాలని అయితే కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే అది ఖచ్చితంగా అవుతుందండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Rajsatya P four D అండి. అలాగే లైక్ చేయండి. ఎవరికైనా వ్యూస్ అనిపిస్తుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. తీసిన వీడియో అప్లోడ్ చేయలేనంత బిజీ అక్క అని అడుగుతారేమో మీరు. అవునండి, నేనైతే బిజీ అనే చెప్పగలను. ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలండి. ఒకడు పెద్దోడికేమో ఆరు సంవత్సరాలండి, చిన్నోడికేమో నాలుగో సంవత్సరం. వాళ్ళిద్దరు కూడా స్కూల్లో వేసాము. పెద్దోడేమో యూకేజీ, చిన్నోడేమో ఆహ్, నర్సరీ అండి. పైగా ఇద్దరు ఒక్క స్కూల్ కూడా కాదండి, వేరు వేరు. మా ఆయన వచ్చి పాపం తీసుకెళ్ళి దించేసి వస్తారండి. కరెక్ట్‌గా టెన్ అయ్యేటప్పటికి నేను ఇంట్లో పనులన్నీ, పిల్లలు, వంట అన్నీ చక్కబెట్టుకొని మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాలండి. షాప్ ఏంటని అడుగుతారేమో, మాది టీ టైం అండి. ఏదో చిన్న బిజినెస్ అండి, కానీ పని మాత్రం పెద్దదే ఉంటుందండి. ఆహ్, మార్నింగ్ టెన్కి వెళ్ళి మళ్ళీ ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి వస్తానండి. ఇంకేముంది చెప్పేదేముంది, ఇంట్లో పనులు మళ్ళీ అంతే అండి. మళ్ళీ వన్ అవర్ రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ మామూలుగా యథావిధిగా మళ్ళీ సాయంత్రం పనులు స్టార్ట్ అవుతూ ఉంటాయి. మధ్యలో మళ్ళీ ఖాళీ దొరికినప్పుడు మిషన్ కూడా కుడతా ఉంటానండి. నావి నేను స్టిచ్ చేసుకోవడానికైనా చూస్తానండి. ఏదో చిన్న ఇంట్రెస్ట్, ఏది వదిలిపెట్టలేము కదా. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.